అఖిల భువన దీపం భక్తచిత్తాబ్జసూర్యం సురగుణమునిసేవ్యం తత్వమసాదిలక్ష్యం హరిహరసుతమీశం తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భావయే భూతనాథం. స్వామి శరణమయ్యప్ప. ప్రియమైన ఆత్మబంధువులారా, ఆశ్రిత వారి సౌజన్యంతో మనం ఈ భక్తి అనేటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈ ప్రారంభించుకున్నప్పుడు నేను అమెరికా వెళ్ళినప్పుడు మా పిల్లల దగ్గర ఉండేటప్పుడు సరదాగా వాళ్ళకు ఇచ్చినటువంటి ల్యాప్టాప్ వాటిల్లో ఈ కీజో అని వీటిల్లో సరదాగా వీడియోలు చేసి పెడుతూ ఉండేవాడిని. అది చూసి ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు నాకు ఈ ఛానల్ని ఇవ్వటం జరిగింది. దీనికి నేను ఆశ్రిత నిలయము అనేటువంటి పేరు పెట్టి ఈ యొక్క భక్తి కార్యక్రమాన్ని నేను చెప్పటం జరుగుతూ ఉన్నటువంటి విషయము. ఈ యొక్క ఛానల్ ప్రారంభించినప్పుడు నాకు చాలా తక్కువ మంది అతి ముఖ్యులైనటువంటి స్నేహితులు మాత్రమే ఉండేవారు, ఓ నలుగురు ఐదుగురు అన్నట్టుగాను. కానీ ఈనాడు చాలామంది అన్నట్టుగాను ఈ ఛానల్ని చూస్తూ ఈ కార్యక్రమాలను వింటూ ఉంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తోంది. ఎంతకాలము కూడా ఈ కథలు వింటూ మనం బ్రతికేటువంటి బ్రతుకు ఒక బ్రతుక, దీని గురించైనా మనం జీవించేటువంటిది. ఈ యొక్క కథలు, మహాత్యాలు, మహిమలు అని చెప్పేసని వీటి వెంట పడి వెంపర్లాడటమైనా మన తాలూకు జీవిత లక్ష్యము. ఇటువంటి కథలని వినటానికైనా మనం ఈ యొక్క దేవాలయాలకి వాటికి వెళ్ళటము అనేటువంటిది. ఈ దేవాలయాలు కానీ ఈ పుణ్యస్థలాలు కానీ ఈనాడు వచ్చినటువంటివి కాదు. ఇది తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఉన్నటువంటి ప్రదేశాలు. ఆ రోజుల్లో వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి తమ జీవితకాలంలో ఒక్కసారైనా అన్నట్టుగా జీవితమందున ఒకసారైనా స్వామి సన్నిధికి చేరండి అని చెప్పేసి అని చెప్పినట్టుగా ఆ జీవితకాలంలో ఒక్కసారి ఆ యాత్ర చేసేటప్పటికీ వాళ్ళ తాలూకు జీవితాలు పరిసమాప్తమయ్యేవి అనేటువంటి పరిస్థితిలో ఉండేది. నాడు వాళ్ళు ఈ మహిమల గురించి, ఈ మహత్యాల గురించి, ఈ యొక్క అక్కడికి వెళ్తే ఇది జరుగుతుంది, ఇక్కడికి వస్తే ఇది జరుగుతుంది అనేటువంటి పరిస్థితిలో ఆ ఒక్క సమాజం ఉండేది కాదు. మన దౌర్భాగ్యం కొలిది నేటి సమాజంలో ఎలా తయారైందంటే, అరుణాచలం వెళ్తే ముక్తి వచ్చేస్తుంది, కాశీ వెళ్తే స్వర్గం వచ్చేస్తుంది, కాళహస్తి వచ్చేస్తే జీవన్ముక్తి వచ్చేస్తుంది. ఇలాంటి మాటలు విని వీటి వెంట పడి వెంపర్లాడుతున్నాను తప్పితే, ఇంతకు పూర్వం మన తాత తండ్రులు ఎవరైనా వెళ్ళి వాళ్ళు మూట కట్టుకున్నటువంటి పుణ్యం ఏంటి, ఆ వెళ్ళకపోవటం వలన వాళ్ళకి వచ్చినటువంటి ప్రతిఫలం ఏమిటి, మనం ఎన్నిసార్లు దర్శిస్తున్నందు మూలంగా మనకు వచ్చేటువంటి లాభం ఏమిటి, మనం సాధించినటువంటిది ఏమిటి అనేటువంటిది ఒక్కసారిగా ఆలోచించవలసినటువంటి విషయము. ఇక్కడ విషయం ఏంటంటే, ఈనాడు రవాణా సౌకర్యాలన్నీ ఉండటం మూలంగా ఎక్కడికైనా సరే మనం చాలా ఈజీగా వెళ్ళగలుగుతున్నాము. నాటి కాలంలో కాలినడకన, లేకపోతే ఎడ్ల బండి, లేకపోతే గుర్రము అనేటువంటి వాటి మీదనే ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రయాణ సాధనాలు. ఎంతకాలం అని చెప్పేసి ఇల్లు వాకిళ్ళు వదిలేసుకుని ఈ యొక్క ముక్తి వచ్చేస్తుందని కుటుంబ వ్యవస్థని వదిలేసి వెళ్తారు. కనుక ఆనాటి కాలంలో ఈ యొక్క సంసారము అనేటువంటిదే మోక్షానికి మొదటి సోపానము అని చెప్పేసి అని భావించి ఆ కుటుంబ వ్యవస్థకైనటువంటి పెద్ద ఆ ఇంటిని నిర్వర్తించటంలోనే తన తాలూకు ధర్మ సూక్ష్మ సత్యబుద్ధి అంతటినీ చూపించేవాడు. కానీ ఈనాడు ఇక్కడ ముక్తి వచ్చేస్తుంది, అక్కడ ఏదో రక్తి వచ్చేస్తుంది అని చెప్పేసి అని పరిగెట్టి చేస్తున్నటువంటిది ఏంటంటే, ఒకళ్ళని ఒకళ్ళు అన్యాయం చేసుకోవటం తప్పితే, మోసం చేసుకోవటం తప్పితే, తెల్లవారి నిద్రలేచి ఈ ప్రింట్ మీడియాలో చూస్తూ ఉంటే ఎవరిని ఎవరు ఎలా మోసం చేసుకుంటున్నారు, ఎలా ధనాన్ని దోచుకుంటున్నారు అనేటువంటి విషయాలు మనకి రోజు రోజుకి తెలుస్తున్నటువంటి విషయం. ఇలాంటి పరిస్థితిలో మనం ఏంటి మనం మూట కట్టుకునేటువంటి పుణ్యము?
పూర్వం ఉన్నాయి ఈ రామాయణ భారత భాగవత కథలు. అవే పుస్తకాలు ఈ రోజు నాడు కూడా మనకి లభ్యమవుతున్నాయి. ఆ రోజుల్లో తాళపత్ర గ్రంథాల్లో లభ్యమయ్యేటువంటిది ఈ రోజుల్లో మనకి పుస్తక రూపేణ ఈ యొక్క కాగితం మీద ముద్రించబడినటువంటి పుస్తకాలు మనకి దొరుకుతున్నాయి. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి? ఒక వ్రాతపతి అనేటువంటి ఒకటి తాళపత్ర గ్రంథం దొరికితే వాళ్ళు ఎంతో మహాభాగ్యంగా భావించేవాళ్ళు. ఈనాడు మనకి ఎన్ని పుస్తకాలు బజార్లో దొరకట్లేదు, వాటిని చదివేటువంటి ఓపిక మనకు లేదు. మనం ఏం చేస్తున్నామయ్యా అంటే ఎవరో బజార్లో పోయేవాడు చెప్పేటువంటి మాటల్ని విని వాటికి ప్రాముఖ్యత ఇస్తున్నాం తప్పితే అంతకు మించి ఒక్కసారైనా మనం ఆ గ్రంథాలని తీసుకొచ్చుకుని ఆ రామాయణము, భారతము, భాగవతము అనేటువంటి గ్రంథాలని తీసుకొచ్చుకుని ఆ గ్రంథాలను ఒక్కసారైనా చదవటానికి మనం ప్రయత్నం చేస్తే మనకి ఈ మహిమలు మహాత్యాలతో పని లేకుండా మన తాత తండ్రులకు మళ్ళీ మనం కూడా జీవన్ముక్తులము కాగలము అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయము. ఏది చూసినా సరే ఒక మహాత్ముడనేటువంటి వాడు వివేకానందుడు కానీ, నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి సత్యసాయిబాబా అనేటువంటి ఆయన భగవాన్ సత్యసాయి అని చెప్పేసేటువంటి పేరుతో పిలువబడినటువంటి వాళ్ళు కానీ, వీళ్ళు ఎవ్వరు కూడా మహాత్ములైన వాళ్ళు ఎవ్వరు కూడా ఈ పాపము, పుణ్యము, నరకము అనేటువంటి వాటి గురించి వీళ్ళు ఎవ్వరూ కూడా మాట్లాడటం లేదు. జాండ్ర జాండ్రై సభా మధ్య సాతాని పండితోత్తమ అని చెప్పేసని ఈ పాపము అనేటువంటి దాని గురించి మిడిమిడి జ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటల్ని, వాళ్ళు చెప్పేటువంటి కథల్ని వినుటూ ఎంతో మనకి విజ్ఞానాన్ని అందించినటువంటి ఉపనిషత్తులు కానీ, బ్రహ్మసూత్రాలు కానీ, శంకరాచార్యుల వారు రాసినటువంటి భాష్యాన్ని కానీ, అటువంటి గ్రంథాలను తీసుకుని మనం కనీసం చదివేటువంటి పరిస్థితిలో లేకుండా ఉన్నాము. ఏదో మందిరంలో కూర్చుని ఒక అన్యమతంలో చెప్తూ ఉంటారు. ఆ మందిరంలో కూర్చుని అతను మాట్లాడేటువంటి మాటల్ని వినటానికి అందరూ పోగయ్యారు అని చెప్పేసాను అన్నట్టుగానే ఇంతలాగా విరాజిల్లినటువంటి సనాతన ధర్మంలో ఒక గ్రంథం కూడా పఠించేటువంటి ఒక గ్రంథాన్ని చదివినటువంటి వాళ్ళు లేకుండా పుల్లయ్య చేశాడు వెంకయ్య వ్యవహారం అని ఏదో చెప్పినట్టుగా వాళ్ళు చెప్పేటువంటి ఉపన్యాసాలనే మనం వింటున్నాం తప్పితే మనం ఒక గ్రంథాన్ని చదివి అందులో ఉన్నటువంటి నిజమైనటువంటి విషయాలు ఏమిటి, సత్యమైనటువంటి విషయాలు ఏమిటి అనేటువంటి వాటి గురించి ప్రయత్నించటం లేదు. ఇది ఏర్పేడు స్వామివారు విద్యానంద ప్రకాశ స్వామివారు ఒక మాట చెప్తారన్నమాట. ఒక రోజు నాడు ఒక గృహస్థ ఇంటికి ఒక ఆగంతకుడు వచ్చి ఇవాళ ఏకాదశి అని చెప్పగానే అప్పటి వరకు కూడా ఇంట్లో వండిన పదార్థాలన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఆ రోజునాడు ఏ విధమైనటువంటి అన్న పానీయాలని తీసుకోకుండా ఆ ఆగంతకుడు చెప్పినటువంటి దాన్ని పట్టుకుని వాళ్ళు ఆ ఉపవాసము అనేటువంటి ప్రక్రియను చేస్తున్నారు తప్పితే ఆ ఒక ఆగంతకుడు చెప్పిన తర్వాత ఒక పంచాంగం కానీ ఒక క్యాలెండర్ కానీ తీసుకుని ఈరోజు నిజంగా ఏకాదశేనా అనేటువంటి విషయాన్ని నిజ నిర్ధారణ చేసుకోలేకపోతున్నారు. ఎందుకుని అనంటే ఆగంతకుడు అనేటువంటి వాడు ఈ యొక్క మనకి అభ్యాగతి స్వయం విష్ణు అని చెప్పేటువంటి ఈ నానుడి మాటలు విని ఆ వచ్చినటువంటి ఆగంతకుడు విష్ణు స్వభావం కలిగినటువంటి వాడని చెప్పేసి అని ఏకాదశి గురించి మాట్లాడాడు కాబట్టి ఇతను విష్ణువంతటి వాడే అని చెప్పేసి అని మనం అనుకోవటం మూలంగా ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడుతోంది అనేటువంటి విషయాన్ని గ్రహించవలసినటువంటిది. ఇక్కడ ఎందుకు ఈ విషయాల్ని చర్చిస్తున్నాను, మాట్లాడుతున్నాను అని అంటే ఈ ఛానల్ ప్రారంభించేటప్పటికీ నాకున్నటువంటి వినేటువంటి వాళ్ళు కానీ చూసేవాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఐదుగురు మాత్రమే ఉండేవారు. నేను చాలా ధైర్యంగా ఈ యొక్క ఛానల్ని ప్రారంభించి చెప్పటం ప్రారంభించిన తర్వాత దినదిన ప్రవర్ధమానంగా ఈ యొక్క ఛానల్ని చూడటం జరుగుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో సత్యదూరమైనటువంటి విషయాలు ఏవి కూడా చర్చించడం లేదు, చెప్పటం లేదు. సత్యానికి దగ్గరగా ఉన్నటువంటి విషయాలను మాత్రమే రామాయణ భారత భాగవతాదుల్లో ఉన్న కథలకి అవి కథలు కాకుండా ప్రకృతికి, ఈ యొక్క విరాట్ పురుషుడికి, ఈ యొక్క మరుత్తులకి, వీళ్ళందరికీ ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలన్నింటినీ తీసుకుని వీటిని వివరిస్తూ ఉంటే జడ పదార్థమైనటువంటి ఈ ప్రకృతిలో జరిగేటువంటి ఈ క్రియలన్నీ కూడా, జరిగేటువంటి వికార మార్పులన్నీ కూడా ఈ యొక్క జీవరాశులన్నింటికీ తాలూకు మనోవైకల్యం మీద ఆధారపడుతుంది అనేటువంటి విషయాన్ని బుద్ధాత్మనావా ప్రకృతే స్వభావ అని చెప్పేసి అని చెప్పినట్లుగా ఈ ప్రకృతి మీదే మన తాలూకు లక్షణాలన్నీ ఆధారపడతాయి అని చెప్పేసి అని ఈ విషయాలన్నింటినీ తీసుకుని ప్రకృతిని గురించి చెప్పుకుంటూ ప్రకృతికి అతీతమైనటువంటి విరాట్ పురుషుడి గురించి చెప్తూ ఈ త్రిగుణాలు, ఈ యొక్క ఆత్మ అనేటువంటి దాన్ని దశరథుడు అని చెప్పేసని, ఈ ప్రకృతి అనేటువంటి దాన్ని సీతని చెప్పేసని, ఈ త్రిగుణాలని ఈ దశరథుడి తాలూకు భార్యలని ఇలా నేను కథాగమనాన్ని చెప్పుకుని వస్తూ ఉంటే మీరందరూ ఆదరించి ఇంత చక్కగా ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా వింటున్నందుకు నిజంగా మా గురువుగారి ఆశీస్సులతో మీ అందరికీ మరొక్కసారి మా యొక్క ధన్యవాదాలని తెలియపరచుకుంటున్నాము. ఇటువంటి పరిస్థితుల్లో నాతో సహకరిస్తున్నటువంటి సీతాదేవి గారు అనేటువంటి ఒక మహాతల్లి ఆవిడ పంపించేటువంటి ఈ ఒక్క పాటల్ని కూడా మీరు ఈ ఛానల్ నుంచి వింటారు అని చెప్పేటువంటి ఒక ఆలోచనతో వాటిని ఈ యూట్యూబ్లో మేము రికార్డ్ చేసి మీ అందరికీ కూడా అందిస్తున్నాము. వాటిని కూడా మీరు ఆదరిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా యొక్క ఛానల్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అని అంటే ఏవో అభూతమైన కల్పనలతో కాదు, నిరాధారమైనటువంటి విషయాలతో కాదు, ఆధారమైనటువంటి విషయాలతో చక్కగా ఎవరైనా సరే మాట్లాడాలనుకునేటువంటి వాళ్ళకి మా ఛానల్కి వచ్చి మాట్లాడటానికి మేము అవకాశాన్ని ఈ యొక్క ఛానల్ ద్వారా తెలియపరుస్తున్నాము, ఇస్తాము అని చెప్పేసి అని చక్కగా పాడేటువంటి వారు కానీ, చక్కగా నృత్యం చేసేటువంటి వాళ్ళు కానీ, వాళ్ళకున్నటువంటి అనుభవాన్ని వాళ్ళు ఏవో ప్రదర్శిస్తాము అనుకుంటే మా ఒక ఛానల్ నుంచి మేము వాటిని ప్రోత్సహిస్తాము అని చెప్పేసి అని మీకు తెలియపరుస్తూ, అభూతమైనటువంటి వాటిని వింటూ మీ యొక్క అసలే తక్కువగా ఉన్నటువంటి ఈ యొక్క కాలము మనుషుడి తాలూకు జీవన ప్రమాణం ఎంత అనేటువంటి దానికి దీనికి సరైనటువంటి కొలమానాలేవి కూడా ఎక్కడా కూడా లేవు.
ఉన్నటువంటి కాలంలోనే ఆ భగవంతుణ్ణి పూజించాలి అని అని అంటే ఆ చాయగ గారు చెప్పినట్టుగా కాలహరణ మేలరా అన్నట్టుగా మనకి అరుణాచలం వెళ్తేనే పుణ్యం వచ్చేస్తుంది, వారణాసి వెళితే జీవన్ముక్తి వచ్చేస్తుంది అని ఇలాంటివి చాలా తప్పుడైనటువంటి విషయాలు అని చెప్పేసి అని నేను మరొక్కసారి మీకు తెలియపరచడం జరుగుతుంది. ఈ ఒక్క ప్రకృతిలో ఈ ఒక్క ప్రకృతిని తీసుకొచ్చినప్పుడు ఈ ప్రకృతి లోపలికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని తీసుకొచ్చిన తర్వాత ఈ ఒక్క విరాట్ పురుషుడు బ్రహ్మకి సృష్టిని చెయ్యమని చెప్పటం మూలంగా జీవరాశులు పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి, మళ్ళీ పుడుతూ ఉంటాయి, మళ్ళీ పుడుతూ ఉంటాయి తప్పితే వీటికి జీవన్ముక్తి అనేటువంటిది ఇది లేదు అనేటువంటి విషయాన్ని వాస్తవాన్ని గ్రహించవలసినటువంటి విషయము. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకున్నప్పుడు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో కొత్త వస్తువులతో పాటు పాతవి విరిగిపోయినవి కొని మళ్ళీ వాటిని కూడా కరిగించి ముడి పదార్థంగా చేసుకుని వాటిని మళ్ళీ కొత్త వస్తువులుగా పోత పోసి ఎలాగైతే ఆ ఒక కంపెనీ అమ్ముతోందో అలాగే ఇక్కడ చేసేటువంటి పని ఏంటంటే బ్రహ్మ అనేటువంటి అతను ఈ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ ఈ యొక్క జీవరాశుల్ని పుట్టిస్తూ మరణిస్తూ మళ్ళీ పుట్టిస్తూ అన్నట్టుగా ఈ యొక్క జీవన ప్రక్రియని చేస్తూనే ఉన్నాడు. అంత తప్పితే చచ్చుచ్చు పుట్టుచున్నని చెప్పేసి అని పోతనామాత్యుల వారు వ్రాసుకొచ్చారు. అంత తప్పితే నాకు కై శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించేదని అన్నారు కానీ నన్ను కైవల్యంలో ఉంచేవయ్యా అని చెప్పేసి అని మాత్రము పోతనామాత్యుల వారు కూడా ఎక్కడా కూడా ఇటువంటి మాటల్ని చెప్పలేదు. ఏ మహాత్ములు చూసినా కూడా ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఎంతో చక్కగా చెప్పటం జరుగుతున్నటువంటిది. మనకి ఉదాహరణగా శ్రీ సత్యసాయిబాబా గారు మాట్లాడినటువంటి ఈ కథని మీరు ఒకసారి వినండి.
ఒక చిన్న కథ. అహంకారం అత్యంత సూక్ష్మమైనటువంటిది, సర్వత్రా ప్రవేశిస్తుంది, సర్వ కర్మల యందు కూడాను ప్రవేశిస్తుంది. కనుకనే మానవుడు ఈ యొక్క అహంకారమును దాటి ఆత్మను చేరలేకపోతున్నాడు. ఒకానొక రాజు ఒక పెద్ద సమావేశంలో గావించి అందులో గొప్ప గొప్ప శాస్త్రజ్ఞులను, పండితులను ఆహ్వానించాడు. ఈ సమావేశంలో ఈ మహారాజు ఒక ప్రశ్నను వేశాడు. ఇంత వేదశాస్త్ర ఇతిహాస పురాణముల యొక్క ప్రమాణములను ప్రత్యక్ష రూపకంగా గోచరింపజేసి అనుభవించి ఆనందించి జగత్తుకు అందించి, ఓ పండిత వర్యులారా, ఈ సమావేశంలో కూడినటువంటి ఈ మహా అదృష్టవంతులలో ఎవరు మోక్షమును చేరగలరు అని ప్రశ్నించాడు. అయితే ఈ పండితులు అనేక పాండిత్యం కలిగినటువంటి వారు అయినప్పటికీ దీనికి ధైర్యంగా సాహసంగా జవాబును చెప్పడానికి సాహసించలేదు. ఆ సమావేశంలో సభ అంతా కూడా స్తంభించిపోయింది. శబ్దంగా ఉండినటువంటి ఆ యొక్క శబ్దములో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి లేచి, మహారాజా నేను పోతే పోవచ్చును అన్నాడు. ఈ పండితులందరికీ మహా అసూయ కలిగింది. ఏ శాస్త్రము, ఏ ఇతిహాసము, ఏ పురాణము, ఏ భగవద్గీత, ఏ బ్రహ్మసూత్రము ఏమీ తెలియనటువంటి సామాన్య మానవుడు, ఎట్టి సాధనా సంపత్తిని కూడా ఎరుగునటువంటి ఈ పామరుడు నేను పోతే పోవచ్చు అని చెప్పిన ధైర్యంగా చెప్తున్నాడే, ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం, దేనిని బట్టి చెబుతున్నాడు, దీని యొక్క అంతరార్థం ఏమిటి అని వారిలో వారు చాలా గుసగుసలు ప్రారంభమైనాయి. మహారాజు ఆ వ్యక్తిని చెంత చేర్చి, నాయన, ఏ ఆధారంను పురస్కరించుకొని నీవు నేను పోతే పోవచ్చు అని పలికావు? ఇంతమంది పండితుల వారి లోపల ఇది పండితులు అవమానపరిచినట్టు కాదా? మహారాజా క్షమించండి, నేను పోతే పోవచ్చు అనేటువంటి అంతరార్థంలో నేను అనేటువంటి అహం పోతే పోవచ్చు అనేటువంటి యొక్క భావం దీని యొక్క భావం అన్నాడు. అహం అహం అహం, నేను అనేటువంటిది ఒక అహం. ఈ అహం ఆకారంతో కూడటం చేత ఇది అహంకారంగా మారిపోయింది. కనుకనే దేహాత్మభావం పోయినప్పుడే మోక్షమునకు అర్హుడవుతాడు అనేటువంటిదే దీని అంతరార్థం అన్నాడు. కనుక ఈ అహంకారం ఉండినంత వరకు కూడాను బుద్ధి కూడాను ప్రకాశించదు. కనుక మొట్టమొదట బుద్ధిని ఆవరించినటువంటి అహంకారాన్ని నిర్మూలం గావించడానికి తగిన కృషి చెయ్యాలి.
కనుక ఇటువంటి మాటలు వింటూ ఉంటే మనకు అర్థమయ్యేటువంటిది ఏంటంటే, ఎవరో కూర్చుని ఏదో ప్రవచించినంత మాత్రం చేతన వాటిని సత్యం అనుకుని చెప్పేసని మనం మన జీవన ప్రమాణాలను ఏర్పాటు చేసుకుంటే మనంత మూర్ఖులు ఇంకోళ్ళు ఉండరు అనేటువంటి విషయాన్ని గ్రహించవలసినటువంటి విషయం. సమాజము అనేటువంటిది ఎప్పుడూ కూడా నిత్య నూతన చైతన్యంతో ప్రవహించేటువంటి ఒక నీటి ప్రవాహం లాంటిది. ఒక గంగా నది గోముఖి అనేటువంటి దగ్గర పుడుతుందంటారు, కానీ గోముఖి దగ్గర కూడా పుట్టదు. అది ఇంకా చాలా దూరం నుంచి అన్నట్టుగాను ఆ ఒక గోముఖి కుండ, ఆ ఒక కొండల అడుగు నుంచి ఆ నీరు వస్తూనే ఉంటుంది. అలాగే ఒక సమాజ వ్యవస్థ అనేటువంటిది ఎలా ఉంటుందంటే, ఈ యొక్క సమాజాన్ని గురించి నిర్వర్తించేటప్పుడు ఈజిప్ట్ సమాజము లేకపోతే ఆర్యుల సమాజము అని ఈ సమాజ వ్యవస్థల గురించి చెప్పేటప్పుడు దానికన్నా ముందర హారిజాంటల్గా ఇంకో దీంట్లో ఉన్నటువంటి ఈ సమాజ వ్యవస్థ అనేటువంటిది చాలా సనాతనమైనటువంటిది. ఈ సనాతనమైనటువంటి ఈ సమాజంలో ఎప్పటికప్పుడు మార్పులు చెందుతూనే ఉంటాయి. సమాజం మారుతూ ఉంటేనే ఆ సమాజం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది తప్పితే ఆ ఒక సమాజము మార్ అంటే మార్పు చెందకుండా ఉంటే, సమాజం మారాలి అంటే సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల తాలూకు మానసిక పరిస్థితులు కూడా మారుతూ ఉండాలి. అలా మారుతూ మార్పు చెందుతూ ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క సమాజం నిత్య నూతన చైతన్యంతో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అక్కడ గంగోత్రిలో అంటే జాలువారినటువంటి ఆ నీరు సముద్రాన్ని చేరేంత వరకు కూడా నిరంతరము ప్రవహిస్తుంది తప్పితే ఎక్కడో ఒక దగ్గర ఆగిపోవటం అంటూ ఉండదు. ఒకవేళ దానికి నదికి ఆనకట్ట కట్టి ఎంతవరకు ఆపగలరంటే కొంతవరకు మాత్రమే ఆపగలరు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అంతటిగా ఆపేసేసి మళ్ళీ అక్కడి నుంచి నీరు లేకుండా చేయటం అనేటువంటి అసంభవం అనేటువంటి విషయం ఒక నదీ ప్రవాహం. అలాగే ఈ యొక్క సమాజంలో కూడా ఈ యొక్క సమాజము అనేటువంటి దానికి వ్యాధులు లాంటివి వస్తూ ఉంటాయి, మనిషికి వచ్చినట్టుగానే మార్పులు వస్తూ ఉంటాయి. దీనికి ఈ యొక్క సంస్కర్తలు అనేటువంటి సంఘ సంస్కర్తలు అనేటువంటి వాళ్ళు ఈ యొక్క సమాజానికి వచ్చినటువంటి రుగ్మతల్ని మార్పు చేస్తూ దాన్ని వైద్యం చేసి దాన్ని మళ్ళీ ఒక దారిలో పెడుతూ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. వీటన్నింటికీ కారణం ఏంటయ్యా అని చెప్పేసానంటే అవిద్యలో ఉండటం మూలంగా ఈ యొక్క సమాజము అనేటువంటిది అంధకార బందరమే అగాధంలోకి పడిపోతుంది అనేటువంటి విషయాన్ని గ్రహించవలసినటువంటి విషయము. కొంతకాలం బాల్య వివాహాలు, కొంతకాలం వరకట్నాలు, కొంతకాలం ప్లేగు వ్యాధులు, కొంతకాలం మసూచిలు, ఇలా సమాజానికి ఏదో ఒక రుగ్మత వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. దీన్ని ఆధారం చేసుకుని దీన్ని దృష్టిలో పెట్టుకుని మన జీవన ప్రమాణాలని మనం ఏర్పాటు చేసుకోవాలి. కానీ ఒడ్డు నుండి చెప్పేటువంటి వాళ్ళ మాటలు విని మన తాలూకు జీవన విధానాన్ని మనం మార్చుకునేటువంటి పరిస్థితి మనం ఉండటం అనేటువంటిది చాలా నిష్ప్రయోజనమైనటువంటిది. ఈ పుణ్యము లేదు, పాపము లేదు. వీటన్నింటినీ పట్టుకుని ఈ యొక్క పండితులు అని చెప్పేటువంటి వాళ్ళు, ఈ యొక్క విభూది పెంటికట్లు పెట్టుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ పబ్బాలు గడుపుకోవటానికి చెప్పేటువంటి మాటలు తప్పితే అంతకు మించి ఏమీ కాదు. ఇక కొందరు మాట్లాడతారు, అసలు జంతువుల్లో కానీ పక్షుల్లో కానీ లేకపోతే మిగిలినటువంటి వాటిల్లో కానీ ఈ యొక్క బ్రహ్మ సృష్టించినటువంటి ఈ యొక్క సృష్టిలో ఎక్కడా లేనటువంటిది ఈ యొక్క వివాహ వ్యవస్థ అనేటువంటి దాని మీద. ఈ వివాహ వ్యవస్థకు వచ్చేటప్పటికి ఒక్క మానవుడికి తప్పితే ఇంకా ఏ ఒక్క దాంట్లో కూడా ఇటువంటి వివాహ వ్యవస్థ అనేటువంటిది లేదు. ఈ యొక్క వివాహ వ్యవస్థ కూడా రకరకాలైనటువంటి మార్పు చేర్పులు చెందుతూ వస్తున్నటువంటి వ్యవస్థ. ఒకరోజు నాడు బాణం తీసుకుని అంటే ఒక విల్లు తీసుకుని విరిస్తే వివాహం చేసినటువంటి పరిస్థితి. ఒకనాడు ఒక మత్స్య యంత్రాన్ని బాణంతో కొడితే వాళ్ళ తాలూకు కూతురిచ్చి వివాహం చేసినటువంటి పరిస్థితి. ఒకరోజు నాడు ఒక మల్ల యుద్ధంలో పోటీ పడి ఆ మల్లవీరుడు ఆ యుద్ధవీరుడు గెలిస్తే వాడికి తన కూతురినిచ్చి వివాహం చేసినటువంటి పరిస్థితి. ఇలాగ ఒక వివాహానికి ఒక నిర్దిష్టమైనటువంటి పరిస్థితి ఎక్కడైనా ఎందులోనైనా ప్రామాణికంగా ఉన్నదా? ఒక రామాయణంలో కానీ, ఒక భారతంలో కానీ, ఒక భాగవతంలో కానీ. తనకున్నటువంటి శక్తి ఉంది కదా అని శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవిని ఎత్తుకుని వచ్చేసాడు. దాన్ని రాక్షస వివాహం అని చెప్పేసాడు అన్నారు. ఇలాగ వివాహానికి ఒక నిర్వచనమే లేదు. ఈ వివాహాలే ఎనిమిది రకాలైనటువంటి వివాహాలు ఉన్నాయి అని చెప్పేసి అది ఈ యొక్క రామాయణ భారత భాగవతాలన్నీ కూడా చెప్తున్నటువంటి విషయము. ఇటువంటి విషయాలన్నింటినీ కూడా గమనించకుండా కొందరు మాట్లాడతారు. పెళ్లి కాకుండానే ఈ యొక్క పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా ఈ యొక్క వివాహ వేదిక మీద ఉండి అక్షింతలు వేసుకుంటున్నారు, బూట్లు వేసుకుంటున్నారు, చెప్పులు వేసుకుంటున్నారు, సూట్లు వేసుకుంటున్నారు అని చెప్పేసి అంటే ఆ ఒడుగులో ఆ యొక్క ఎనిమిది సంవత్సరాల పిల్లవాడికి మళ్ళీ వీడు గోచి పెట్టుకుని అయితే నుంచోలేడు కదా.
అలాగే ఎక్కడైనా ఏ ఒక్క కళ్యాణంలో ఉన్నా జరిగిందా? వీటిని ఏంటంటే కాలక్షేపణ బఠానీలు అని చెప్పేసి మాట్లాడటానికి ఆ వినేవాళ్ళ తాలూకు కాలక్షేపణ వినోదానికి పనికొస్తుంది తప్పితే నిజంగా దీని మూలంగా వచ్చేటువంటి జ్ఞానమేమిటి? ఒక శివపార్వతుల కళ్యాణం చేస్తున్నాము అని చెప్పేసి అంటారు. ఈ శివపార్వతుల కళ్యాణం చేయటానికి ఈరోజు పెడుతున్నటువంటి జీలకర్ర బెల్లము, లేకపోతే ఈ రోజు నాడు వాడుతున్నటువంటి మంగళసూత్రాలు అనేటువంటిది, ఇది లోహయుగం తర్వాత కదా ఈ మంగళసూత్రాలు అనేటువంటిది వచ్చినది. అంటే ఈ యొక్క లోహయుగం రాకపూర్వం వివాహ వ్యవస్థ ఎలా ఉండేది? ఇటువంటివన్నీ కూడా తెలిసి తెలవకుండా ఒక పురాణాన్ని తీసుకుని కానీ, ఒక హారిజాంటల్గా అన్నట్టుగాను ఒక రామాయణము, భారతము, భాగవతము తీసుకుని వాటిలో ఉన్నటువంటి వ్యవస్థీకరణల్ని తీసుకుని చెప్పటం మానేసి పనికి మాలినటువంటి సొల్లంతటినీ కూడా చెప్పి జనాలందరినీ కూడా పోగేసుకుని తిరుగుతున్నటువంటి ఈ కాలంలో నాలాంటి వాళ్ళు ఇంకా సత్యధర్మమైనటువంటి ఈ కథలని చెబుతూ, పాత కథలను చెప్తూ, ఆ కథల్లో ఉన్నటువంటి సత్యమైనటువంటి విషయాలను చెప్తున్నప్పుడు ఈ యొక్క ఆశ్రిత నిలయాన్ని ఆదరిస్తున్నటువంటి ఈ ఆశ్రిత నిలయం తాలూకు శ్రోతలందరికీ మా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటూ, మా యొక్క ఛానల్ని ఇలాగే మీరు దినదిన ప్రవర్ధమానంగా మీరు అభివృద్ధి చేసి ఇటువంటి వా కార్యక్రమాలను మీరు మా యొక్క సత్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను విని మీరు ప్రోత్సహిస్తారనుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప.